ఆంధ్ర రాష్ట్రంలో కూటమి పాలనలో మహిళలకు రక్షణ కరువైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత అన్నారు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి పార్టీలో ఎన్నో హామీలు ఇచ్చి అమలు చేయకుండా మహిళలకు మోసం చేశారని అన్నారు కూటమి ప్రభుత్వంలో మహిళలు అనేక వేధింపులకు దాడులకు గురవుతున్నారని తమ ప్రాణాలనే పరంగా పెట్టి మరో ప్రాణానికి జీవం పోసే మహిళలకు కూటమి ప్రభుత్వం న్యాయం చేయకపోవటం దౌర్భాగ్యం అన్నారు కూటమి పాలనలో మహిళలకు రక్షణ కరువైంది అంటే అనేక రకమైనటువంటి వేధింపులకు గురవుతున్నారు మహిళలు అనుకోండి బాధి బాలికలు అనుకోండి అనేక రకమైన బాధకి గురవుతున్నారు వేధింపులు కాదు ఒక రకమైనటువంటి ఇబ్బందులు కాదు మోసపోయారు ప్రభుత్వం చాటితే ఎన్నో సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పి ఇప్పుడు మోసపోయి ఈరోజు ఈ రకంగా వేధింపులకు దాడులకు రోజు పేపర్ చూస్తుంటే లేకపోతే వాట్సాప్ ఓపెన్ చేస్తుంటే బాధ వేస్తుంది భయం వేస్తుంది ఇది రోజు చూస్తే ఏదో ఒకటి ఆడవాళ్ళ మీద ఈ రకంగా చూస్తున్నాము అని చెప్పి ఈ కూటమి పాలనలో ఈ రకంగా ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి వాళ్ళు పాపం ఎంతో బాధకి వేదనకి గురవుతుంది ఈరోజు గత కొద్ది కాలంగా అంటే కూటమి పాలన వచ్చినప్పటి నుంచి ఆడవాళ్ళకి భద్రత లేదు దాంట్లో అయితే ఏ రకమైనటువంటి సందేహం లేదు గత కొద్ది కాలంగా మనం చూస్తున్నటువంటి ఈ న్యూస్ ఏదైతే ఉందో మహిళ ఒంటరి మహిళ మీద వేధింపు చర్యలు అది మరీ దారుణం అంటే సాక్షాత్తు ఈ రాష్ట్రానికి స్త్రీ శిశు సంక్షేమ మంత్రి కంధ్యారాణి గారు ఆమె పిఏ ఏం పిఏ అనాధికార పిఏ గవర్నమెంట్ సర్వెంట్ కాదు పబ్లిక్ సర్వెంట్ కాదు ఆమె పెట్టుకున్నటువంటి పిఏ సతీష్ కుమార్ ఏం చేశాడు ఒక ఒంటరి మహిళ భర్త చనిపోయాడు కోవిడ్ సమయంలో ఆ పాపం కంపాషనేట్ అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి వస్తే మంత్రి గారికి ఇతను ఆ అమ్మాయి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తాడా డబ్బులు తీసుకుంటాడా ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని బాధలు పెడతారా లైంగిక దారులు చేస్తారా ఆ అమ్మాయి మీద ఎంత దారుణం ఇది అంటే అద్దు అదుపు లేకుండా పోయింది మంత్రి గారి పిఎని కాబట్టి నేను ఏమన్నా చేయొచ్చు నేను ఎవరిని ఏం చేసినా కానీ నన్ను అడిగే వాళ్ళు లేరు నన్ను ఆపే వాళ్ళు లేరు నేను చేయాలనుకుంది నేను చేస్తాను ఈ రకంగా ఉంటే ఈరోజు ఇది సాయం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళాలండి ఇప్పుడు రక్షకులే రక్షకులంటే మహిళలు ఎవరి దగ్గరికి సాయం కావడానికి వెళ్ళాలి సాయానికి కావాలన్నా ఉద్యోగాలు కావాలన్నా లేకపోతే ఏదన్నా అయ్యా మాకు సమస్యను చెప్పుకోవడానికి వెళ్ళడానికే కదా ఆమె స్త్రీ సంక్షేమ మంత్రే కదా దానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న యాక్షన్ ఏంటి ఒక్కబడిగా ఒక కేసు పెట్టారు అతని మీద పెట్టేసి ఓకే మేము యాక్షన్ తీసేసుకున్నాం అంటే మీ ప్రభుత్వంలో మీ స్త్రీ సంక్షేమ మంత్రి తన కింద పనిచేసేటువంటి పిఏ పిఏ చేసినటువంటి తప్పుకి ఆ మంత్రికి బాధ్యత లేదా ఇప్పుడు నేను ఉన్నానండి నేను ఒక మనిషిని చెప్తాను అయ్యా ఈ మనిషి చాలా మంచోడు మనిషి దగ్గర డబ్బులు పెట్టండి ఈ మీకు ఆ డబ్బులు జాగ్రత్త చేసి రేపిస్తారు అని సరే ఆ మనిషి అజాగ్రత్త ఆ డబ్బులు ఏదో పోగొట్టడు వెంటనే ఆ మనిషి కాకుండా ఇంకో మనిషి దగ్గర పెట్టాలి కదా ఈ స్త్రీ సంక్షేమం అనేది ఎటువంటి ఎంత ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో ఆ మంత్రి సరిగ్గా చెయ్యట్లేదు అనేది ప్రూవ్ అయిపోయింది కదా దానికి సంబంధించి ఆ మంత్రి మీద ఏం యాక్షన్ తీసుకున్నారు ఏమీ తీసుకోవాలి గవర్నమెంట్ స్త్రీ సంక్షేమ మంత్రి సాక్షాత్తు ఆఫీస్ లో జరిగినటువంటి దీని మీద ఎంక్వైరీ జరిగిందా ఆ పిఏని ఇప్పుడు ఎందుకు ఎనకేసుకొని వస్తున్నట్టు ఆ పిఏని ఏదో మొక్కుబడిగా కేసు పెట్టి ఎందుకు వదిలేస్తున్నట్టు ఆ బా ఆ బాధ్యత లేదా ఆమెకు సంబంధం లేదా గతంలో ఎన్నిసార్లు ఎన్ని రకాల ఫిర్యాదులు వచ్చాయి మనం మాట్లాడుకుంటే ఇవన్నీ బయటకు వచ్చినటువంటి ఫిర్యాదు బయటకి తెలిసినటువంటి సంగతులు ఆడవాళ్ళు ఎంత కష్టం వచ్చినా మనసులో పెట్టుకునే వాళ్ళు ఎంత ఇబ్బంది వచ్చినా బయటికి నోరు చెప్పాలనుకోరు ఇంటి గుర్తు రట్టు చేసుకోకూడదు అనుకునే వాళ్ళు పరువు కోసం భయపడేటువంటి వాళ్ళు వాళ్ళు వచ్చి బహిరంగంగా అయ్యో ఇది మా పరిస్థితి ఇంత దుస్థితిలో ఉన్నామనంటే దానికి న్యాయం చేయలేకుందండి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ రకమైన న్యాయం చేశారు ఒక కేసు పెట్టేసి చేతులు దొరుకుకొని పక్కకి వెళ్ళిపోతుంటే మీ ప్రభుత్వంలో ఇంత దారుణం జరిగితే ఆ మంత్రి మీద రియాక్షన్ తీసుకున్నట్టు ఏం తీసుకో మొదటిసారి మీ కార్యకర్తలు కానీ మీకు సంబంధించినటువంటి చిన్న నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీకు సంబంధించిన ఏ నాయకులైనా కానీ మొదటిసారి తప్పు చేసినప్పుడే ఇది తప్పు ఇది జరగకూడదు నాకు స్పంద చేసే వాళ్ళైనా కానీ మహిళల మీద ఇటువంటి తప్పు చెయ్యకూడదు అని మాట్లాడితే రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా కుటుంబ ప్రభుత్వానికి మీరు అది వదిలేసి మీరు అవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజు ఈ పరిస్థితి దాకా దిగజార్చి ఆడవాళ్ళకి రక్షణ లేదు ఆంధ్రప్రదేశ్ లో అనేటువంటి పరిస్థితికి దిగజార్చుకొని ఈరోజు మొక్కుబడిగా ఒక కేసు పెట్టుకుని మా పని అయిపోయింది మేము చేసి చర్యలు తీసేసుకున్నాం అన్నట్టు చేతులు దులుపుకుంటుంటే ఎంత హాస్యాస్పదం అండి ఇది ఎంత హాస్యాస్పదం అయితే మీరు తప్పులు చేస్తారు మీరు కావాల్సినట్టు బిహేవ్ చేస్తారు దాని గురించి ఆ బాధితుల కష్టాలు తెలుసుకున్న వాళ్ళై సాక్షి పత్రికలో ఆ బాధిత మహిళ గురించి రాస్తే సాక్షి పత్రికల మీద కేసులు పెడతారా పేపర్లు తగలబెడతారా అంటే మేము తప్పులు చేస్తాం మాకు సంబంధించిన వాళ్ళు ఇష్టరాజ్యంగా బిహేవ్ చేస్తారు అచ్చిన ఆంబోతులు లాగా ఈది మీద పడి ఆడవాళ్ళకి రక్షణ లేకుండా ఉంటుంది అయినా మీరు నోరు మూసుకొని ఉండాలా పత్రికా స్వేచ్ఛ లేదా పత్రికలకు ఆ మాత్రం ఈ అవకాశం లేదా అంటే జరిగింది నిజాన్ని బయట పెట్టే అవకాశం లేదా అది కూడా తప్పే ఎవరైనా కానీ మహిళ వచ్చి ఫిర్యాదు చేస్తే ఆమె కూడా తప్పి ఆమె ఏమన్నా రిపోర్ట్ ఇస్తే దాన్ని కూడా పట్టించుకోరు బయటపడితే ఏదో మొక్కుబడిగా ఒకటి రెండు కేసులు పెట్టేసి దాన్ని మళ్ళీ డైవర్ట్ చేసేసి అక్కడితో చేతులు తులుపుకొని ఏదైనా మేము మాట్లాడమంటే కావాలని ప్రభుత్వం మీద మాట్లాడుతున్నారు అంటే సేమ్ డైలాగ్ అండి విని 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 బోర్ కొడుతుంది అసలు ఈరోజు కూటమి ప్రభుత్వం కూటమి పెద్దలు ఇష్యూ మీద స్పందించిన తీరు చూస్తుంటే ఇదా ఆంధ్ర రాష్ట్రంలో ఆడవాళ్ళ పరిస్థితి ఈ గత ఎంతో బాగా చేస్తుందండి పాపం ఒక మహిళ న్యాయం కోసం అడిగితే న్యాయం కూడా చేయలేకపోతుంది సహాయరాలు అర్థలేదు మీ దగ్గర నుంచి ఏదో సహాయం కోరుకుని వచ్చింది సహాయం చెయ్యకపోగా విరామని ఇబ్బందులు పెట్టారు దాని మీద ఎంత బాధ్యత రహితంగా ఆ మహిళకి ఏ రకంగా న్యాయం చేయాలన్నటువంటి ఆలోచన కూడా చేయకుండా మహిళలంటే ఎంత లెక్కలేని తరంగా చంద్రబాబు నాయుడు గారు బిహేవ్ చేస్తున్నారంటే ఈరోజు ఈఎస్ సతీష్ కుమార్ లేకపోతే మంత్రి కంటే ఇంపార్టెంట్ ఆ మహిళ ఆ మహిళకి మీరు ఏం న్యాయం చేదలుచుకున్నారో ఒక మాటైనా బయటకు వచ్చిందా ఆమె ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు ఆమె లైంగికంగా వేధించారు ఆమె పాపం ఫైట్ చేస్తుంది జస్టిస్ కోసం ఈ రోజుకి దాని గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా అండి ప్రభుత్వంలో మీరు అనుకుంటున్నారేమో జరుగుబాటు అయిపోతుంది అని ఆడవాళ్ళు వాళ్ళు తమ పని వాళ్ళు చేసుకుంటా గొమ్ముగా ఉన్నంత వరకే మహిళా శక్తిని మీరు తట్టుకోలేరు మహిళలు ఉద్యమించి మీ దాకా వచ్చారనంటే మీరు మీ రోజు ఉండేటువంటి సీట్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అంతే అటువంటి పరిస్థితి దాకా ఆడవాళ్ళని ప్రేరేపించుకుంటే ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం రోజు ఒకప్పుడు పాలన చూస్తే నా జగనన్న పాలనలో అండి మేము గర్వంగా చెప్తాం ఆడవాళ్ళకి పరిస్థితు నిందా ఏ రోజైనా ఎవరైనా ధీమా వ్యక్తం చేశాడా వైఎస్ఆర్సిపి కార్యకర్తలైనా మేము వైఎస్ఆర్సిపి కార్యకర్తలు మేము ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేస్తాం ఏమి జరగదు అని జగనన్న ఆడవాళ్ళకు పీటేశారు వాళ్ళకి గౌరవం ఇచ్చారు వాళ్ళకి మర్యాద ఇచ్చారు మహిళా సాధికారత కోసం పనిచేశారు మహిళల అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేశారు ఒకటి కాదు రెండు కాదు ఎన్ని కార్యక్రమాలు చేస్తుంటారు జగనన్న రుణాలు అని చెప్పి వయసార్ చేయూత్ అని చెప్పి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేలు ప్రతి మహిళకి అందించినటువంటి ముఖ్యమంత్రి మా జగనన్న ఇది కాకుండా కాపు నేస్తామని బీసీ నేస్తామని ఈబీసీ నేస్తామని అన్ని ప్రతిదీ నిలబడి ఆడవాళ్ళకి మంచి చేసి ఆడవాళ్ళకి అభివృద్ధి చెందాలి ఆడవాళ్ళు మహిళలు ముందుకి నడవాలనేటువంటి ముఖ్యమంత్రి జగన్ అన్నైతే ఈరోజు ముఖ్యమంత్రి మనం చూస్తున్నాం ఏం చేస్తున్నారు నాటి ప్రభుత్వాన్ని నేటి ప్రభుత్వంలో మహిళల పరిస్థితి ఏంటనేది ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే మీకు తెలిసిపోద్ది మహిళలు ఈరోజు ఆలోచన చేసుకుంటే ఒక్కసారి వాళ్ళకి అక్కడే అర్థమైపోద్ది పరిస్థితి ఏంటి మనం ఏ పరిస్థితి ఏ పరిస్థితికి దిగజారిపోయాము అని చెప్పి ఆడది జనలి ఒక జీవితానికి ప్రాణం పోసేటువంటి ఆడదానికి నా జీవితం అధోగతి అయిపోయింది అని అంటే దానికి సమాధానం చెప్పలేకున్నారు దాన్ని న్యాయం చేయడం ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేమన్నా ఉంటుందా ఈ రోజుటికైనా మీరు కూటమి పెద్దలు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఇప్పటికైనా కానీ తప్పు చేసిన వాడు తప్పించుకోవచ్చు ఆడవాళ్ళపైన పైన అదాయిత్యాలు చేయవచ్చు అనేటువంటి ఆలోచన కలగకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి వాళ్ళు వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు భయపడేలాగా ఈరోజు యాక్షన్ తీసుకోండి లేకపోతే మేము ఆడవాళ్ళు ఆడవాళ్ళ కోసం ఉద్యమిస్తాం మేము మీరు ఈ అమ్మాయికి న్యాయం చేసేంత వరకు గుమ్ముగా ఉండవు ఖచ్చితంగా ఆ పరిస్థితి వచ్చింది అని అంటే ఈ ప్రభుత్వం కూడా గుర్తు పెట్టుకునే రకంగా ఉంటుంది ఉద్యమం కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి న్యాయం చేయండి ఆ మహిళకు ఇది మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ ని ఖచ్చితంగా మహిళకు న్యాయం చేయండి